Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఉగాది పండుగ సందర్భముగా కొత్త సంవత్సరము ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నది, ఈ 12 రాసుల వాళ్లకు కూడా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, మేలు జరుగుతుంది. ఈ విశ్వావసునామ సంవత్సరము క్రోధీనామ సంవత్సరం అనేటువంటిది అయిపోయి ఇప్పుడు విశ్వావసు అనేటువంటి పేరుతో కొత్త సంవత్సరము ప్రారంభమవుతూ ఉన్నది. కనుక ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే ఆదివారం రోజు ఉగాది పండుగ అయినది. చూడండి, ఆదివారము అయ్యింది అంటే ఎప్పుడైనా మనకేమిటి అంటే ఏ వారమైతే అవుతుందో ఆ వారానికి అధిపతి రాజు అవుతాడు. అందువలన సూర్యుడు రాజు అయినాడు ఈసారి. ఇక్కడ సూర్యుడు రాజైనాడు అని అనంగానే ప్రతి వాళ్ళ జీవితంలో కూడా రవి అంటే సూర్యుడు ఉన్నతమైనటువంటి స్థితిలో ఎవరెవరి జాతకాల్లో అయితే ఉంటాడో వాళ్లకు అద్భుతమైనటువంటి ప్రకాశాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. మామూలుగా గ్రహాలకు రాజు రవి మనకు తెలిసినటువంటిదే. కానీ ఎవరెవరి జాతకాల్లో అయితే సూర్యుడు అనుకూలవంతముగా ఉంటాడో వాళ్లను ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళటం అనేటువంటిది జరుగుతుందిగాక. కాబట్టి ఇవి రాసులు అని చెప్పటం అనేటువంటిది సామాన్యముగా ప్రతిసారి చెప్పినట్టుగానే చెబుతాం. ఎవరూ ఆందోళన చెందాల్సినటువంటి పనేమీ లేదు. నిజానికి అందరికీ అద్భుతముగానే ఉంటుంది. చిన్న చిన్న ఏవో దోషాలు అవి ఇవి ఉంటే కాస్త పరిహారాలు అనేటువంటివి సర్వ సామాన్యమైనటువంటి విషయమే కదా. అందువలన ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ లగ్నాన్ని బట్టి, ముందు లగ్నం అనేటువంటిది చాలా అవసరం. ఎప్పుడూ కూడా ఏ లగ్నములో పుట్టాము, లగ్నానికి ద్వితీయంలో ఎటువంటి గ్రహాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా చూసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అందువలన ఈ విశ్వావసునామ సంవత్సరము కొత్త సంవత్సరము సందర్భముగా 12 రాసుల వాళ్లకు ఒక్కసారి ఎలా ఉంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాము. తులారాశి వారికి ఈ ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చే ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉంది అంటే బాగుంది, అనుకూలవంతముగా ఉంది అనేటువంటిది చెప్తున్నాను. యోగదాయకముగా కూడా ఉంటుంది గాక, ఏమీ అధైర్యపడాల్సిన పనేం లేదు. ఆదాయము 11, వ్యయము 8, రాజపూజ్యత 2, అగౌరవము 2, ఇక్కడ సమానముగా ఉన్నాయి.
కానీ ఈ తులారాశి వారికి చాలా మంచి యోగాలు ఉండబోతున్నాయి ఈ సంవత్సరము. అద్భుతమైనటువంటి యోగాలు ఉండబోతున్నాయి. ఆకస్మిక ధనలాభం ఏదో రూపకముగా వస్తుంది. ఎలా వస్తుంది అని చెప్పడానికి లేదు. 3 సార్లు వస్తుంది అలా ఆకస్మిక ధనలాభం ఈ సంవత్సరం వీళ్లకు. అన్ని అనుకూలతలు, అన్ని రంగాలలోనూ అనుకూలతలు బాగా పెరుగుతాయి. గతములో మీ శ్రమకు ఎంత శ్రమపడి ఉంటారో, ఎన్ని ఇబ్బందులు పడి ఉంటారో, ఎవరికైనా డబ్బులు ఇచ్చి పోగొట్టుకున్న వాళ్ళైనా మనకు రాలేదే అనే సమయానికి వచ్చింటే బాగుండునే అని అనుకునేటువంటి వాళ్ళకైనా ఈ సంవత్సరము అవన్నీ తిరిగి రావడం జరుగుతుంది గాక. అన్ని రంగాల వారికి కీర్తి ప్రతిష్టలు, యోగము, అనుకూలతలు విపరీతముగా పెరగబోతూ ఉన్నాయి. అంచెలంచెలుగా పెరుగుతాయి. ఎందుకంటే 3 సార్లు ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఉంది కాబట్టి. అప్రయత్నముగా ధనలాభం, ప్రయత్నము చేస్తే గతములో రావటము చాలా కష్టం. ఎంతో కష్టపడి మీరు అడిగితే ఇవ్వడము కష్టముగా ఉన్న రోజులు అవి. ఈసారి అప్రయత్నముగా మీ తెలివితేటలకు, మీ ఎఫిషియన్సీకి, మీరు చేసేటువంటి విధానానికి, ఆ పనికి, మీరు నడిచే నడవడికకు, మీరు మాట్లాడే విధానానికి, మీ తెలివితేటలకు, మీరు ఇంకొకరికి ఎక్స్ప్లెయిన్ చేసే విధానాన్ని బట్టి మిమ్మల్ని మెచ్చుకొని తప్పకుండా మీ దగ్గర మా డబ్బు ఉంటే మాకు మేలు జరుగుతుంది అని ధనాన్ని మీకు తెచ్చి ఇవ్వటం అనేది జరుగుతుంది. భూముల వలన విపరీతముగా కలిసి వస్తుంది. మీరు ఏ భూమిలోకి అడుగుపెట్టినా, ఏది కావాలని తీసుకున్నా అది మీకు విజయమే. కోర్టు పరముగా ఉండేటువంటి భూములలో ఏదైనా తకరారులు ఉంటే, లేదా భూముల వలననే కాకుండా కోర్టు పరమైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే అవన్నీ సమసిపోవటం అనేది జరుగుతుంది గాక. వ్యాపారాల్లో మంచి లాభాలు అనేటువంటివి బాగా గడిస్తారు. కొత్త కొత్త వ్యాపారాలు చెయ్యాలి అనేటువంటి ఆలోచనలతో ముందుకు పోతారు. అలాగే కొత్త వ్యాపారం చేయడానికి కొత్త వ్యక్తులు పరిచయమై వాళ్ళల్లో భాగస్వామ్యం అనేటువంటిది ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్లకు ప్రమోషన్లు వస్తాయి. ప్రమోషన్లు వచ్చి డబ్బులు పెంచటము, లాభాలు రావటం ఉంటుంది. వాహనాలు కొంటారు. ఈ సంవత్సరం కొత్త వాహనం కొనడం అనేది జరుగుతుంది. సంతానము ఉండేటువంటి వాళ్లకు సంతానము యోగము, వాళ్ళకి ఏదైనా మంచి జరగటము, లేదా సంతానము లేని వాళ్లకు ఈ సంవత్సరం సంతానము కలగడం జరుగుతుంది. కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి తప్పకుండా. అసలు వ్యాపారాలు చేయాలి అనేటువంటి దానిలో కూడా కొత్త కొత్త ప్రయత్నాలు, ప్రయోగాలు కనుక్కుంటారు గాక మీరు పట్టుదలతో సాధిస్తారు. ఏదైనా ఏదో అయిపోయింది లేని గతంలో చాలా విసుగొచ్చి ఏదో వదిలేద్దాం ఎందుకు లేబ్బా అని అనుకోని ఉంటారు గతంలో. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు నేను చేయకపోతే ఇంక జీవితంలో చేయలేను, నాకు అవకాశం అంది వచ్చింది అని మీ బుద్ధికి పదును పెట్టి, మీ తెలివితేటలకు పదును పెట్టి, చిన్న ఇది దొరికితే చాలు నాకు దొరికిందని దాన్ని లాగేస్తారు. తద్వారా మేలు జరుగుతుంది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. అన్ని రంగాల కలిసొచ్చేటువంటి విధానముతో ఉన్నది. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు చాలా మంచి సినిమాలు రావటం, గుర్తింపు రావటము, అలాగే సీరియల్స్లో నటించేటువంటి వాళ్ళకు కూడా గుర్తింపు రావటము, అవార్డులు రావటము కూడా పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్లకు పదవులతో యోగవంతముగా ఒక వెలుగు వెలిగేటువంటి పరిస్థితి ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. మంచి మెడల్స్ సాధిస్తారు. అలాగే రైతులకు చాలా యోగదాయకముగా ఉన్నది. ఈ రాశి వాళ్లకు అద్భుతముగా కలిసి వస్తూ ఉన్నది. ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళు ఒక వెలుగు వెలిగేటువంటి పరిస్థితి ఉన్నది, ఆషామాషిగా లేదు. ఏది ఏమైనా ఇంకా మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకొని ఏదైనా పరిహారాలు ఉంటే చేసుకుంటే మీకు ఇంకా మేలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అని తెలియజేస్తూ, 12 రాసుల వాళ్లకు కూడా అంటే మేషము నుండి మీనరాశి వరకు కూడా మీ మీ జాతక పరంగా ఏదైనా లోపాలు ఉంటే చేసుకునేది చేసుకుంటూ విశ్వావసునామ సంవత్సరములో మీరు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మేలు జరుగుతుంది అని గనక అనుకున్నాము అంటే, గోవుకు అంటే ఆవులు ఉంటాయి. ఆవులో 33 కోట్ల దేవతలు ఉన్నారు అనేటువంటిది ప్రతీక అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ గోవుకు ఏం చేయాలి అంటే మంగళవారము, గురువారము ఈ 2 వారాలు మీరు గోమాత దగ్గరికి వెళ్ళి ఆ గోవుకు ఎడమవైపు ఉన్నటువంటి కొమ్ముకు మాత్రమే పసుపు పట్టించి కుంకుమ పెట్టి మీరు 9 ప్రదక్షిణలు చేసి ఆ గోవు తోకతో పుచ్చముతో మీ యొక్క తల మీద కొట్టుకొని రండి. ఇలా ఒక 7 సార్లు చెయ్యండి. రోజూ వారం పొడవునా కాదు, ఈ సంవత్సరము పొడవులో 7 సార్లు చేస్తే చాలు, ఈ సంవత్సరానికి అంతా కూడా కలిపి. లేదా ఈ ఉగాది పండుగ అయిన నెలలోనే 7 సార్లు చేసుకున్నారు అంటే కూడా సంవత్సరం అంతా పని చేస్తుంది. అది కూడా కాదా అంటే ఓ శ్రావణ మాసము, కార్తీక మాసము ఇలాంటి మంచి మంచి మాసాల్లో చేస్తాము 1-2 సార్లు అనుకుని అలా చేసుకున్న పుణ్యఫలమే. ఏది ఏమైనా ఈ సంవత్సరములో ఒక 7 సార్లు అయితే గోవును మీరు సందర్శించి 9 ప్రదక్షిణలు చేసి ఆ గోవు ఎడమ కొమ్ముకు అంటే మనము నిలబడినటువంటి చోట కుడి చేత్తో ముట్టుకుంటే దానికి ఎడమదవుతుంది. అటువంటి ఎడమ కొమ్ముకు మాత్రము పసుపు పట్టించి కుంకుమ పెట్టి ఏదైనా తోటకూర లాంటిదో, పళ్ళో, లేదా ధాన్యం, ధాన్యం అంటే బియ్యము కాకుండా జొన్నలు కానీ ఇలాంటివి, లేదా అలసందలు కానీ ఇలాంటివి ఏవో ఉంటాయి కొంచెం, అలాంటివి ఏవి పెట్టినా పుణ్యప్రదమే అవుతుంది, మీకు మేలు జరుగుతుంది, చాలా వరకు పరిహారము జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.